రేపు క్రిస్మస్ పండుగ కదూ, మేరీ టీచర్ ఇంటికి వెళ్దాం, గ్రీటింగ్స్ చెప్దాం, ఎవరొస్తారచ్ అంది సీత. అర్చన, పావని, రజియా ఎగిరి గంతేశారు. మేరీ టీచర్కు పూలంటే మహా ఇష్టం అంటూ రంగురంగుల బంతి పువ్వులను సేకరించారు. చీకటి పడకముందే తిరిగి వచ్చేద్దాం అనుకుంటూ హుషారుగా బయలుదేరారు. దారిలో శంకరం మాస్టారు ఎదురొచ్చారు. ఎక్కడికమ్మా బయలుదేరారు అంటూ పలకరించారు. మేరీ టీచర్ గారింటికి గ్రీటింగ్స్ చెప్పడానికి మాస్టారు అన్నారు సంబరంగా. అవునవును, రేపు క్రిస్మస్ పండగ కదూ, ఆ విషయం మర్చిపోయాను, నేను కూడా వస్తాను, వెళ్దాం పదండి అంటూ శంకరం మాస్టారు వాళ్ళతో కలిశారు. శంకరం మాస్టారంటే అందరికీ ఇష్టమే మరి. పిల్లలతో ఇట్టే కలిసిపోతారు, ఎన్నెన్నో మంచి విషయాలు చెబుతారు. దారిలో పావనికి చిన్న సందేహం వచ్చింది. క్రిస్మస్ పండగ మనం కూడా చేసుకోవచ్చా మాస్టారు అంది. శంకరం మాస్టారు ఒక్క క్షణం ఆలోచించారు. అన్ని పండగలు అందరం చేసుకోకపోవచ్చు. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా మనందరం సోదరులం. ఒకరి పండుగను మరొకరు గౌరవించుకుంటాం, శుభాకాంక్షలు తెలుపుకుంటాం. ఏ మతమైనా ఒక్కటే అని వివరించారు. మతం అంటే ఆసక్తిగా అడిగింది అర్చన. మతం అంటే మంచిని పెంచేది, మనిషిలో మంచితనాన్ని నింపేది అన్నారు మాస్టారు. మొన్న దీపావళికి మా ఇంట్లో ఎన్ని మతాబులు, ఎన్ని కాకరపూలు కాల్చామో, ఎన్ని టపాకాయలు పేల్చామో, దీపావళంటే నాకు భలే ఇష్టం అని మెరిసే కళ్ళతో రజియా అంది. మా ఊళ్ళో పీర్ల పండగ రోజు మేమంతా భేదాభావం లేకుండా ఇళ్ల ముందు నిలబడి పీర్లను ఊరేగిస్తుంటే చూస్తాం. మా బంధువు ఒక ఆయన పులివేషం కూడా వేస్తాడు అంది సీత. వాళ్ళ ఊళ్ళో జరిగే మొహరం పండుగను గుర్తు చేసుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ మేరీ టీచర్ ఇంటికి చేరుకున్నారు. ఇంటి ముందు ముత్యాల్లాంటి ముగ్గుల మధ్య హ్యాపీ క్రిస్మస్ అని రాసి ఉంది. రంగులతో మెరిసిపోతున్నాయి ఆ అక్షరాలు. అబ్బా, టీచర్ ఎంత బాగా రాశారో మళ్ళీ మళ్ళీ చదివింది అర్చన. ఆనందంతో చప్పట్లు కొట్టబోయింది పావని. ఆమె చిన్నారి చేతుల్లోని పూల సజ్జ జారి కింద పడింది.
పువ్వులన్నీ చెల్లాచెదురుగా ముగ్గుల మీద పడ్డాయి. అన్నీ బంతి పువ్వులే. ఎన్ని రంగులో, ఎన్ని రకాలో. శంకరం మాస్టారు అన్నారు, చూడండి పిల్లలు, ఎన్ని రంగులున్నా ఇవన్నీ పువ్వులే. మనలో ఎన్ని మతాలున్నా మనమంతా మానవులం, మనమంతా ఒక్కటే. ఈ ముద్దబంతి పువ్వుల రంగులు వేరు కావచ్చు, కానీ వాటిలోని గుణం ఒక్కటే. అట్లాగే మతాలు కూడా. వికసించిన మనసులతో పిల్లలు మేరీ టీచర్కు శుభాకాంక్షలు చెప్పారు. పిల్లలను ప్రేమగా దగ్గరకు తీసుకుంది మేరీ టీచరు. అందరికీ మిఠాయిలు పంచింది. అమ్మాయిలు, మరికొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను అంది నవ్వుతూ. ముగ్గుల మధ్య రాలిన ముద్దబంతి పూలు రాబోయే సంక్రాంతి పండుగను గుర్తు చేస్తున్నాయి. ఇంతటితో ముద్దబంతి పూలు పాఠం సమాప్తం.